Hi friends, welcome back to Karuna's Kooking Channel. ఈ రోజు రెసిపీ masala egg. టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలోకి ఇంకా చపాతీలోకి రోటీలోకి కూడా కాంబినేషన్గా బాగుంటుంది. masala egg తయారు చేయడం కోసం ముందుగా ప్యాన్లోకి రెండు గరిటెల వరకు నూనెని వేడి చేసుకుని అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఇంకా రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత దీనిలోకి మీడియం సైజు రెండు ఉల్లిపాయలని చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు గరిటతో కలుపుకుంటూ వేయించుకుని దీనిలోకి నాలుగు పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా కొంచెం ఫ్రెష్ కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా మెత్తబడిన తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత దీనిలోకి రెండు టొమాటోలు చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. టొమాటో ముక్కలు వేసిన తర్వాత ఒకసారి గరిటతో కలుపుకుని దీనిలోకి ఒక అర టీ స్పూన్ వరకు పసుపు, ఇంకా రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకునేటప్పుడు మనం తీసుకున్న ఉల్లిపాయలకి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు పసుపు ఉల్లిపాయ ముక్కలకి బాగా కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసుకుని ఉల్లిపాయ ముక్కలను ఒకసారి గరిటతో కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు టొమాటో ముక్కలు మగ్గిన తర్వాత మూత తీసేసుకుని నూనె కొంచెం పైకి ఇలా సపరేట్ అవుతూ ఉండే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కల నుంచి నూనె ఇలా సపరేట్ అవుతున్నప్పుడు దీనిలోకి నాలుగు కోడిగుడ్లు వేసుకోవాలి. కోడిగుడ్లు వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటాం కదా, అందుకని ఇప్పుడు ఎగ్స్ వేసిన తర్వాత లో ఫ్లేమ్కి మార్చేసుకోవాలి. కోడిగుడ్లు వేసిన తర్వాత గరిటతో కలపకుండా దీనిపైన పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఇంకా ఒక టేబుల్ స్పూన్ వరకు కారము వేసుకోవాలి. ఇంకా ఒక అర టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోవాలి. బాగా మెత్తటి పొడి కాకుండా ఇలా కొంచెం బరకగా ఉండేలాగా దంచుకుంటే సరిపోతుంది. ఇంకా పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసుకుని చెక్ చేసుకోవాలి. పైన కొంచెం ఉడికినట్టుగా అనిపించినట్టయితే కొంచెం గరిటతో ఇవన్నీ కూడా వెనక్కి టర్న్ చేసుకోవాలి. కోడిగుడ్డు పరుటు చేసినట్టుగా మొత్తం కలిపేయకూడదండి, మనకి ఇవి కొంచెం ముక్కలాగా ఉంటేనే బాగుంటుంది.
ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా మొత్తం అంతా టర్న్ చేసేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం ఫ్రెష్ కొత్తిమీర వేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత మళ్ళీ మూత తీసేసుకుని మొత్తం అంతా కూడా ఇలా కలుపుకోవాలి. అడుగున కొంచెం ఫ్రై అయినట్టుగా ఉంటుందండి, అంటే మాడినట్టుగా అనిపిస్తుంది, కానీ మనకి కూర తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. masala egg curry రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కూరని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకుని సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. మనం కారము కొంచెం ఎక్కువగానే వేసాము, అలాగే మిరియాల పొడి వేసాం కాబట్టి ఘాటు బాగానే ఉంటుంది. సాల్ట్ ఒకటి మాత్రం అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఈ masala egg curry రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. తక్కువ టైంలో టేస్టీగా కర్రీ తయారు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. మరి ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్టయితే Karuna's Kooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Karuna's Kooking ఛానల్లో సింపుల్గా తయారు చేసుకునే స్నాక్స్ రెసిపీస్ ఇంకా బిర్యానీ రెసిపీస్ కూడా చాలానే ఉన్నాయి. ట్రై చేసి చూడండి. Thank you for watching Karuna's Kooking Channel.